Hi founders, good morning. మరి ముఖ్యమైన న్యూస్ ఏదంటే ఢిల్లీ మెట్రో స్టేషన్ నుంచి. మరి ఢిల్లీ నిష్క్రియాత్మక మెట్రో స్టేషన్ అనేది ఢిల్లీ యొక్క మ్యాజెంటా లైన్లో ఉన్న కొత్తగా పేరు పెట్టబడిన మెట్రో స్టేషన్. ఇది ముందుగా Noida sector fifty two metro station అని పిలిచేవారు. కానీ onpassive అనే ఏఐ టెక్నాలజీ కంపెనీతో ప్రజాకత్వ ఒప్పందం కుదుర్చుకున్న తర్వాత పేరు మార్చబడింది అనమాట. మరి ఆ వివరాలు నిజమా లేదా అనేది చూడాలి. మరి ముఖ్యమైన వివరాలు ఏంటంటే లైన్ అనేది మ్యాజెంటా లైన్. ఇది జనక్పూరి వెస్ట్ నుంచి బొటానికల్ గార్డెన్ వరకు కలుపుతుంది. స్థానం ఏదంటే ఇది నోయిడాకు దగ్గరగా ఉంది. మరియు ఢిల్లీలో మెట్రో స్టేషన్లకు బ్రాండింగ్ చేసే తాజా ప్రపోజల్స్లో ఒకటిగా ఉందన్నమాట. ఇంకా పేరు మార్చడం, onpassive కంపెనీ ఐదేళ్ల ఒప్పందం ప్రకారం ఈ స్టేషన్కు పేరు అనేది పెట్టుకున్నట్లు వార్తలు అయితే వస్తున్నాయి. అది ఎంతవరకు చూడాలి.
Hi founders, good morning. On ప్యాసివ్లో ప్రస్తుత నవీకరణ సమాచారం గురించి ఇప్పుడు అందుబాటులో ఉన్న మా CEO త్రూ పాపప్ వినడానికి మేమంతా ఎదురు చూస్తూ ఉన్నాము. మరి మా CEO తన అంకితమైన బృందంతో పాటు రోజువారీ కార్యాచరణలో చాలా బిజీగా ఉన్నారని మాకు తెలుస్తోంది. మరి అందరి కోసం చేస్తున్న అన్ని మంచి పనుల కోసం మనందరం అతని మీద అభిమానంగా ఉండాలి. అదేవిధంగా మా CEO అన్ని అనుబంధ సంస్థలతో పాటు అతని దృష్టి మరియు మిషన్లో విజేత అవుతారని మేము ఖచ్చితంగా అనుకుంటున్నాం. మరి మా CEO మరియు అతని టెక్ టీం అంకితభావంతో ట్వంటీ ఫోర్ బై సెవెన్ అందించబడుతుందని మేమందరం కోరుకుంటున్నాను. అందరికీ మంచి రోజు రావాలని దేవుణ్ణి కోరుకుంటున్నాను. అదేవిధంగా మెటా ఏఐలో onpassive గురించి ఏం చెప్తున్నారంటే, నిష్క్రియాత్మక టూ పాయింట్ జీరో ఈ నవీకరించబడిన సంస్కరణ కంపెనీ పరిమాణం పరిణామంలో ఒక ముఖ్యమైన మైలురాళ్ళని సూచిస్తుంది. ఇక్కడ ఒక అవలోకనం ఉంది. మరి ముఖ్య లక్షణాలు ఏం చెప్తున్నారంటే, మెరుగైన ఆల్ ఇంజిన్ అంటే మరి మరింత సమర్థవంతమైన ఆటోమేషన్ కోసం మెరుగైన మెషిన్ లెర్నింగ్ సామర్థ్యాలు ఉన్నాయి. అదేవిధంగా ఓ కనెక్ట్ టూ పాయింట్ జీరో అధునాతన ఫీచర్లు మరియు ఇంటిగ్రేషన్లతో అప్గ్రేడ్ చేయబడిన కమ్యూనికేషన్ ప్లాట్ఫామ్. ఇంకా ఓ ఫ్యూనల్ టూ పాయింట్ జీరో అంటే ఆల్ డ్రైవన్ ఆప్టిమైజేషన్తో క్రమబద్ధీకరించబడిన సేల్స్ ఫన్నెల్ సృష్టి మరియు నిర్వహి నిర్వహణ. అదేవిధంగా ఓ ట్రాక్ టూ పాయింట్ జీరో అంటే అనుకూలించదగిన డాష్బోర్డ్లతో అధునాతన విశ్లేషణలు మరియు పనితీరు ట్రాకింగ్. ఇంకా website builder two point zero A I driven design సూచనలతో వెబ్సైట్ సృష్టి మరియు సవరణ సాధనాలను మెరుగుపరచడం. Next email marketing two point zero A I driven content ఆప్టిమైజేషన్తో upgrade చేసిన email marketing automation. Next customer support A I driven issue రిజల్యూషన్తో మెరుగైన సపోర్ట్ ticketing system. అదేవిధంగా ప్రయోజనాలు చూసుకుంటే పెరిగిన సామర్థ్యం అంటే ఆటోమేషన్ మరియు ఆల్ డ్రైవన్ ఆప్టిమైజేషన్ వ్యాపార కార్యకలాపాలను క్రమబద్ధం చేస్తుంది. ఇంకా మెరుగైన కస్టమర్ అనుభవం కోసం అంటే మెరుగైన మద్దతు కానీ కమ్యూనికేషన్ సాధనాలు కానీ బలమైన సంబంధాలను పెంపొందిస్తాయి. తర్వాత డేటా ఆధారిత నిర్ణయం తీసుకోవడం అంటే ఈ అధునాతన విశ్లేషణలు మరియు ట్రాకింగ్ వ్యాపార వృద్ధికి విలువైన అంతర్దృష్టులను అందిస్తాయి. Next competitive advantage one point two point zero యొక్క అత్యాధునికత సాంకేతిక సంబంధిత మార్కెట్లలో వ్యాపారాలను వేరు చేస్తుంది. మరి ముఖ్యమైన పాయింట్ విడుదల కార్యక్రమం ఎప్పుడంటే క్లియర్గా ఇచ్చాడండి మెటాలో. బీటా ప్రారంభం onpassive two point zero యొక్క బీటా వర్షన్ పరిమితుల వినియోగదారుల సమూహానికి విడుదల చేయబడింది. ఇంకా public launch onpassive two point zero యొక్క అధికారిక పబ్లిక్ లాంచ్ త్వరలో జరగనుంది అని క్లియర్గా ఇవ్వడం జరిగింది. ఈ న్యూస్ ఇంతకుముందు అయితే లేదండి, ఇప్పుడు కొత్తగా వచ్చింది. అదేవిధంగా ఫౌండర్ సందేశం ఏదంటే onpassive యొక్క వ్యవస్థాపకుడు మిస్టర్ ashmufare నవీకరణ యొక్క ప్రాముఖ్యతను నొక్కి చెప్పాడు. onpassive two point zero మా లక్ష్యంలో ఒక పెద్ద ముందడుగును సూచిస్తుంది అని చెప్పడం జరిగింది. కాబట్టి ఫౌండర్స్ బీ హ్యాపీ. మరి మెటాలో కూడా క్లియర్గా సమాచారం onpassive two point zero అధికారిక పబ్లిక్ లాంచ్ త్వరలో జరగనుందని కన్ఫామ్ అయితే చేయడం జరిగింది. కాబట్టి చాలా రోజుల మన నిరీక్షణ, ఓపిక అదైతే ఇప్పుడు దగ్గరలో పూర్తి కానుంది. అంటే మనం కోరుకున్న onpassive two point zero public లాంచ్లోకి సిద్ధంగా ఉంది. మరి ఆ క్షణం కోసం మా CEO నోటి గుండా ఆ ముఖ్యమైన సమాచారం కోసం ఎదురు చూద్దాం. జై onpassive, జై ashmufare సార్.